అంటారు, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని ఆయన గురించి మాట్లాడినటువంటి వారు ఉన్నారు. మనందరి పాపాన్ని మోసుకుని పోవటానికి వచ్చినటువంటి వారే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన ఈ లోకంలో ఉండగా శరీరధారి గుండా ప్రార్థన చేస్తుంటున్నారు, తండ్రి నాకు అప్పగించినటువంటి పనిని నేను సంపూర్ణం చేస్తున్నాను అని చెప్తున్నారు. ఏంటి తండ్రి ఆయనకి అప్పగించినటువంటి పని ఏంటి అని అంటే, ఈ లోకంలో మానవుల కొరకు ఏమైతే ప్రాయశ్చిత్తం చేయాల్సిందో ఆ ప్రాయశ్చిత్తాన్ని, ప్రాణార్పణను ఆయన చేసినటువంటి వారు ఉన్నారు. ఆయన ఒక శకపురుషుడిగా ఉన్నటువంటి వారు ఉన్నారు. కాలమానాన్ని రెండు భాగాలుగా విభజించినటువంటి వారు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అందుకే క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము అని మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాము. అంతేకాదు, ఆయన సమాధిలో పెట్టిన తర్వాత సమాధిలో ఉన్నాడేమో అని అనేకులు చూస్తుంటే దేవుని దూతలు వచ్చి అంటారు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, సజీవుడైనటువంటి వాడిని మృతుల్లో ఎందుకు వెతుకుతున్నారు?